హలో!
Hi sir.
చెప్పండి.
సో ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
మేము 50 ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడ.
50 ఇయర్స్ నుంచి ఉప్పల్లోనే ఉంటున్నారు.
50. ఉప్పలే.
అప్పుడు అంటే తీసుకున్నారా గజము ఇట్లా ఎట్లా ఉన్నారు
అప్పుడు 200, 300 ఇట్లా 1000 రూపాయలకే తీసుకున్నాం. ఇప్పుడు 60,000 ఉన్నది.
అప్పుడు? అంటే ఎన్ని సంవత్సరాల కింద?
<chuckles> 50, 40 ఇయర్స్ కింద.
సో నార్మల్ గా చూస్తున్నాం మనం 40 సంవత్సరాల కింద మనం తీసుకుంటే కనుక 200 నుంచి 1000 రూపాయలు గజం ఉండే.
హ్మ్. ఇంకా
ఇప్పుడు అంటే 40 సంవత్సరాల నుంచి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే 60,000 నుంచి 70,000 80,000 వరకు అయితే 80,000 వరకు ఉంది గజం.
60,000, 80,000 బగావతిలో 80,000, 80,000 ఉన్నది గజం.
ఓకే. సో అంటే ఎన్ని ఇప్పుడు మరి అప్పటికి ఇప్పటికి ఏమైనా డెవలప్ అయిందా?
ఫుల్ డెవలప్ అయింది. అప్పటికి ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా డెవలప్ చేస్తూనే ఉన్నారు. హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఈ ఏరియాలో తీసుకుందాం అనుకునే వాళ్ళకి మీరు ఏం అంటే Flats కానివ్వండి, ఇట్లా లాన్స్ కానీ ఇట్లా ఏదైనా తీసుకుందాం అనుకునే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
హ్మ్. హ్మ్. ఇక్కడ డెవలప్ అయింది కాబట్టి ఔట్ స్టేట్ తీసుకుంటే బావుంటది. అక్కడ తక్కువ రేట్ ఉంటది. 40, 30 లాగా ఉంటది. ఇక్కడ 60 వేస్ట్ కదా తీసుకొని. అక్కడ ఔట్ ఆఫ్ తీసుకుంటే బావుంటది.
సో హైదరాబాద్ లో మీరు ఏ ఏరియా సజెస్ట్ చేస్తారు?
హ్మ్. హైదరాబాద్‌లో ఇక్కడ ఏ ఏరియానైనా మన సిటీ ఉప్పల్ ఇక్కడ ఈ ఏరియా మొత్తం బానే ఉంది.
అంటే తీసుకునే వాళ్ళకి ఏదైనా ల్యాండ్స్ ఇట్లా తీసుకునే వాళ్ళకి హైదరాబాద్ లో మీరు
ఘట్కేసర్. <clears throat> ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న వాళ్ళకు ఘట్కేసరు, నారపల్లి అక్కడ, మోనేరు అక్కడ బావుంటది ఇప్పుడు.
సో ఓకే, హైదరాబాద్ అప్పటికి అంటే మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నారు కదా 50 ఇయర్స్ నుంచి, అప్పటికి ఇప్పటికి ఏమైనా డెవలప్ అయిందని మీకు అనిపిస్తుంది?
డెవలప్‌మెంట్ అయితదక్కడ. హ్మ్. ఆ! ఓహ్! హ్మ్. ఎక్కడైనా సరే. ఫుల్ డెవలప్ అయింది. 90% డెవలప్ అయింది.
దానికి కారణం ఏం?
public పెరుగుతుంది. public పెరుగుతుంది. <chuckles> మా అన్నీ డెవలప్‌మెంట్ అయితున్నాయి. హ్మ్.
సో ముందు ముందు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఇంకా మళ్ళీ?
మన సిటీ పెద్దగా అయిపోతది. ఇప్పుడు ఏది సిఐ సిటీ అక్కడ ఏ చెరువు అది ఉన్నది కదా! కొత్త రేవంత్ రెడ్డి కొత్తగా పెట్టిండు కదా! దాన్ని అది ఇంకా సిటీ అయితే ఇంకా పెద్దగా అయిపోతది అక్కడ మహబూబ్‌నగర్ అక్కడ అవంతా.
అవును, ఇప్పుడు ఫ్యూచర్ లో ముచ్చర్ల సిటీ కూడా చాలా చాలా.
బాగా అయితది. చానా డెవలప్ అయితది అక్కడ. అన్ని సిఐసి అది ఇది టెక్నాలజీ అవన్నీ వస్తున్నాయి కదా! చానా డెవలప్ అయితది. ఇప్పుడు సుల్తాన్ బజార్, కోటి ఇవన్నీ ఎట్లయినాయో దిల్‌సుఖ్‌నగర్ అక్కడ అక్కడ ఇంకో సిటీ నాలుగో సిటీ లాగా అయిపోతది. అందుకే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా! సిఐ సిటీ అక్కడ ఏర్పాటు చేయాలని. fourth city.
So present real estate ధరలు ఎలా ఉన్నాయి?
సేమ్ ఉన్నాయి. ఏం పడిపోలేదు. ఏం పడిపోలేదు. ఇక్కడనైతే 60,000 ఉన్నాయి. భగావతిలో 80,000 ఉన్నాయి.
అంటే ఇంకా పెరిగినాయి కదా, ఇంకా పెరిగే అవకాశం ఉందా ఏమైనా?
పెరిగినాయి. ఉండొచ్చు. <chuckles> హ్మ్. ఇక్కడ ఇక్కడ నార్మల్ ఉంటది. అక్కడ పెరుగుతది ఇప్పుడు. మహబూబ్‌నగర్ అక్కడక్కడ పెరుగుతది.
ఇంకా ముచ్చర్లలో అయితే పెరిగే అవకాశం అయితే ఉంది.
హ్మ్. ఏ పెరుగు ఫుల్ ఉంటది ఇప్పుడు అక్కడనే.
సో నార్మల్ అయితే మనం ముచ్చర్లలో చూస్తున్నాం కదా, ముచ్చర్లలో అయితే ఎట్లయినా రేవంత్ రెడ్డి గారి తరఫున అయితే ఎయిర్పోర్ట్ పడబోతుంది కాబట్టి సో అక్కడైతే ఇంకా చాలా పెరిగే అవకాశం ఉందని అయితే అంటున్నారు.
హ్మ్.
సో మరి ఇంకా ఇక్కడ ఓన్లీ ఉప్పల్లో ఏమైనా డెవలప్ అయింది అప్పటికి ఇప్పటికి?
చాలా డెవలప్ అయింది. 50% డెవలప్ అయింది. అప్పుడు ఏముండే భగావత్లే లేకుండా అన్ని సేన్లే ఉండే. ఇప్పుడు అన్నీ డెవలప్ అయినాయి. చాలా డెవలప్ అయింది.
సో మరి హైదరాబాద్ లో ఇంకెలా ఉండబోతుంది అనుకుంటున్నారు ముందు ముందు?
ముందు ముందు అంటే హైదరాబాద్‌లో పెద్ద సిటీ అయితది. ఢిల్లీ, బొంబాయి లాగా అయిపోతది.
సో ఇలా అంటే మీరు ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా, సిటీ డెవలప్ కావడానికి మాక్సిమం ఎన్ని సంవత్సరాలు పట్టింది అందులో?
30 ఇయర్స్ దాకా పట్టింది. 30 ఇయర్స్ దాకా ఉన్నది. ఇప్పుడు డెవలప్ అయితేనే ఉంది.
Thank you. Hi అండి. సో మీ పేరు?
హాయ్ అండి. నా పేరు లక్ష్మణ్ అండి. మాది మాన్కేశ్వర్ నగర్ అంటారు యాక్చువల్‌గా.
లక్ష్మణ్. ఓకే.
ఏమైందనంటే మా పెద్దలు వాళ్ళు మాకు చెప్పింది ఏందనంటే యాక్చువల్‌గా ఇవన్నీ మాన్కేశ్వర్ నగర్ అనే పేరు ఎట్లా వచ్చిందననంటే యాక్చువల్‌గా ఇదంతా చింతల బస్తీ, వడ్డెర బస్తీ అననే పేరు ఉండేది ఇంతకుముందు గతంలో.
అవును.
తర్వాత టి అంజయ్య భార్య మణెమ్మ అనమాట. మాకు ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఆమె ఎమ్మెల్యేగా ఇది చేసింది కాబట్టి ఆమె పేరుని మా బస్తీకి పెట్టడం జరిగింది. దందు గురించే ఆమె పేరు మా బస్తీకి పెట్టి మణెమ్మ కాబట్టి మాన్కేశ్వర్ నగర్‌గా పిలువబడుతుంది. మాన్కేశ్వర్ నగర్ వడ్డెర బస్తీ అని పిలువబడుతుందన్నమాట ఈ బస్తీ పేరు. మాకు మా భూములు ఇక్కడ మా ఇండ్లు గాని, మా జాగాలు గాని ఇవన్నీ ఇచ్చింది ఇందిరమ్మ పీరియడ్‌లో ఇందిరమ్మ ఉచితంగానే అందరికీ ఒక్కొక్కరికి 150 గజాల స్థలం.
అంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము ఇక్కడ నాకైతే నాకు ఒక 50 ఇయర్స్ అండి. నాకు 40, 50 సంవత్సరాలు ఉంటది నాకు. ఏంటి నాకు 50 సంవత్సరాలు ఉంటది కానీ, మా పెద్దవాళ్ళు చెప్పింది గానీ, లేకపోతే ఇదంతా మాకు ఇందిరమ్మ ఇందిరాగాంధీ టైంలో ఇందిరమ్మ మాకు ఫ్రీగానే 150 గజాల వరకు ఇక్కడ స్థలాలు ఇచ్చి, ఇది అప్పుడు అన్ని పూరి గుడిసెలు ఉండేటియి. మా పిల్లలు గాని, మా వాళ్ళు గాని కొంత చదువుకొని ఇది చేసి ఎడ్యుకేషన్ ప్రకారంగా మంచిగా వాళ్ళు ఇదయ్యి, మేము కూడా మోటు కష్టం చేసుకునే వాళ్ళము. గడపార పార పట్టుకొని పని చేసుకునే వాళ్ళము. అండి అందు గురించే మా మా పిల్లల్ని మా కష్టం మా పిల్లలకి రాకూడదన్న ఉద్దేశంతోని మేము కూడా పిల్లల్ని అందరినీ చదివిపించుకొని ఇప్పుడు ఎడ్యుకేషన్ మా పిల్లలు కూడా పోలీసోళ్ళు అయ్యిర్రు, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలలో ఉన్నారు. ఏంటిది అంతా ఇప్పుడు నాగరికత అనేది చాలా వరకు చేంజ్ అయిపోయింది. యూనివర్సిటీ పిల్లలు కూడా బస్తీ సౌకర్యము ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర, ఈ ఓయూ క్యాంపస్ దగ్గర బస్తీ పిల్లలు కూడా మా ఇండ్లల్లో చాలా వరకు కిరాయిలకి వాటికి వీటికి ఉండి ఎడ్యుకేషన్ కూడా మంచిగా చదువుకొని.
అప్పుడు గతంలో అంటే గజం ఎంత ఉండేది రేట్ ఇక్కడ?
అప్పుడు గజం అంటే అప్పుడు ఎంత ఉండేదంటే 2000, 3000 అట్లా ఉండేది. ఇప్పుడు మెయిన్ రోడ్‌కొచ్చేసరికి 40,000, 50,000 కూడా ఉన్నది గజము. లోపల కంటేనేమో 30,000 అట్లా గజం ఉన్నది. చాలా వరకు డెవలప్ అయింది. చాలా వరకు డెవలప్ అయింది. అందరూ కూడా మంచిగా ఇదవుతున్నారు ఇప్పటి వరకైతే. ఏంటిది అంతా ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉన్నదండి ఇక్కడ.
అప్పటికి ఇప్పటికి మనం డెవలప్ అయిందా మరి?
చాలా వరకు డెవలప్ అయిందండి. బస్తీ కూడా చాలా డెవలప్ అయింది. అప్పుడన్నీ మట్టి రోడ్లు ఉండేటియి. రోడ్లన్నీ గల్లీలు గాని, అవన్నీ గాని మట్టి రోడ్లు ఉండేటియి. బీటీ రోడ్లు ఉండేటియి. ఇప్పుడు అన్ని సీసీ రోడ్లు గాని, వాటర్ కన్వీనియన్షన్ గాని, అంతకుముందు వాటర్ లేకుండే మాకు. సెవరేజ్ సిస్టమ్ లేకుండే. పక్కల మట్టి గల్లీలంతా ఓపెన్ మోరీలు ఉండేటియి. ఆ ఓపెన్ మోరీలన్నీ పోయినాయి ఇప్పుడు. అంతా డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది. నల్లాలు వచ్చేసినాయి అన్ని. సీసీ రోడ్లు అయినాయి. అంతా డెవలప్‌మెంట్ లైటింగ్ గాని, అంతా కరెంట్ గిరంట్ గాని అంతా మంచిగా మంచిగా సౌకర్యంగా అయితే ఉన్నది.
ఇప్పుడు కొత్తగా ఫ్లాట్స్ తీసుకుందాం అనుకునే వాళ్ళకి, ల్యాండ్స్ అనుకునే వాళ్ళకి మీరు ఏమని చెప్తారు?
అననంటే ఇక ల్యాండ్స్ తీసుకోవాలనంటే ఇక్కడైతే ల్యాండ్స్ దొరకడం చాలా కష్టం మనకి. ఎందుకనంటే ఎవరైనా ఇక ఉన్న ఇల్లుని అమ్ముకోవటం అనంటే కొనుక్కోవటం జరుగుతుంది గానీ, సెపరేట్ ల్యాండ్స్ అయితే ఏం లేవు. అటు బోడుప్పల్ సైడు, అటు సైడు, ఇటు సైడు అననంటే ఏమన్నా ల్యాండ్స్ దొరకడానికి అవకాశం ఉంది గానీ, మనకి ఈ ఏరియాలో మాత్రం ల్యాండ్స్ అయితే దొరికేటిది కష్టమండి.
అంటే ఒకవేళ ఈ అంటే మంచి ఏరియా సజెస్ట్ చేయాలనుకుంటే హైదరాబాద్లో ఏ ఏరియా సజెస్ట్ చేస్తారు?
మంచిగా ఇక్కడనే మనకి బోడుప్పల్ గాని, లేకపోతే చిల్కా నగర్ గాని, ఇలాంటి ఏరియాస్ అయితే మనకి మంచిగానే ఉన్నాయి. మేము కూడా చూసినాము. ఏంటిది ఆ!
హెచ్ఎండిఏ కూడా పడ్డది ఆల్రెడీ.
హెచ్ఎండిఏ కూడా పడింది. ఏంటి అవన్నీ బాగానే ఆ చుట్టుపక్కలంతా నాగోల్ గాని, అటు సైడ్ గాని ఆ ఏరియా అంతా కొంచెం పర్వాలేదు బాగానే ఉంది. పొల్యూషన్ కూడా తక్కువుంటది. వాతావరణం కూడా బెస్ట్ ఉంటది. ఏంటిది మంచిగా ఇదవుతదని నా అభిప్రాయం.
ఇది ముచ్చర్ల సిటీ కూడా డెవలప్మెంట్ గురించి మీరు ఏమన్నా?
ఇగ నాకంత తెలియదండి. నేనంత చూడలేదు. ఆ సిటీ కూడా పెద్దగా నేను అక్కడికెళ్ళలేదు.
ఓకే. హైదరాబాద్ అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయింది.
చాలా అంటే చాలా డెవలప్ అయిందండి హైదరాబాదు. ఏంటి హైదరాబాద్ కంటే కూడా చుట్టుపక్కల కూడా చాలా డెవలప్ అయిన పరిస్థితులు చాలానే కనిపించినాయండి.
ప్రజెంట్ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎలా మరి ఎలా రన్ అవుతుంది?
రియల్ బిజినెస్ అంటే చాలా డల్ ఉందండి. ఇప్పటి వరకైతే అంత బిజినెస్ అయితే ఏం నడవట్లేదు. ఏంటిది అదంతా వేరే ఇప్పుడు అంతా కష్టం ఇప్పుడు. రియల్ ఎస్టేట్ అంతా ఏమి జరగట్లేదు ఇప్పుడు. అప్పుడు జరిగినంతగా ఇప్పుడు జరగట్లేదు ఇక్కడైతే.